Annadata Sukhibhava పథకం కింద డబ్బులు విడుదలకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఆగస్టు రెండున రైతులకు అన్నదాత సుఖీభవ నిధులు ఏడు వేలు అకౌంట్లో జమ చేస్తారు. ఆగస్టు రెండు నుంచి రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా యాభై నాలుగు లక్షల మంది రైతులకు ఆర్థిక సహాయం అందుతుందన్నారు మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. మొదటి విడతలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా ఏడు వేలు అందిస్తుంది. ఆ తర్వాత రెండో విడతలో ఏడు వేలు, ఆరు వేలు లాగా ఇచ్చేలాగా ప్రణాళిక రూపొందించారు. ఈ మొత్తం రైతులకు మూడు విడతల్లో మొత్తం ఇరవై వేలు లభించనున్నాయి. అదేవిధంగా రైతులు తమ పొలాల్లో డ్రోన్లను ఉపయోగించి పురుగు మందులు పిచికారీ చేయాలన్నారు. ప్రభుత్వం సబ్సిడీపై ఇచ్చే ఎరువులను అక్రమంగా అమ్మితే చర్యలు కూడా తీసుకుంటామని హెచ్చరించారు. ఆగస్టు రెండున అన్నదాత సుఖీభవ పథకం, పీఎం కిసాన్ పథకం కలిపి ఏడు వేలు రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. వాస్తవానికి జూన్ నెలాఖరు జూలైలో ఫిక్స్ అనుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాలతో ఇది వాయిదా పడింది. తాజాగా ఆగస్టు రెండున రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేయనున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రైతులకు సంబంధించిన అర్హత జాబితాలను సైతం సిద్ధం చేశారు. వ్యవసాయ కేంద్రాల్లో సహాయకులను సంప్రదించి రైతులు తమ వివరాలను సరిచేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. జాబితాలో పేరు లేని వారు, మరణించిన రైతుల వివరాలను మార్చుకోవాలని తెలిపారు. గత ప్రభుత్వం పన్నులు చెల్లించే వారిని అనర్హులుగా చూపిస్తే ఆడిటర్ నుండి ధ్రువపత్రం తీసుకొని వ్యవసాయ అధికారులకు ఇవ్వాలని సూచించారు. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. వెబ్ల్యాండ్లో ఆధార్ నెంబర్ తప్పుగా ఉంటే రెవెన్యూ అధికారులను కలవాలని తెలిపారు. పేరు నమోదైన రైతు చనిపోతే ఆ పేరు మార్చకపోయినా పథకం వర్తించదన్నారు అధికారులు. అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాలను ఆధార్ నెంబర్ అనుసంధానం తప్పనిసరి చేశారు. ఆధార్ నెంబర్లకు బ్యాంక్ ఎన్పిసిఐ లింక్ లేకపోవడంతో దాదాపు ఆరు వేల తొమ్మిది వందల కుటుంబాలను అనర్హులుగా గుర్తించబడ్డాయి. రెవెన్యూ రికార్డుల్లోని తప్పులను సరిదిద్దాలని, వ్యవసాయ రెవెన్యూ శాఖల సిబ్బంది సమన్వయంతో పనిచేయాలని సూచించారు. రైతుల భూములకు సంబంధించిన వివరాలను వెబ్సైట్లో పరిశీలిస్తున్నప్పుడు సమస్యలు వస్తున్నాయని, తప్పులు సరిదిద్దితేనే రైతులకు లబ్ధి చేకూరుతుంది కాబట్టి కలెక్టర్లు దీనిపై దృష్టి సారించాలని ఆదేశించారు. రైతుల పట్టాదారు పాసు పుస్తకాలకు తప్పు ఆధార్ మ్యాప్ కావడం, ఒక ఆధార్ నెంబర్ను ఎక్కువ మంది పట్టాదారులకు నమోదు చేయడం, రీసర్వే జరిగిన గ్రామాల్లో కొన్ని సర్వే నెంబర్లను ఎక్కువ మొత్తం విస్తీర్ణం నమోదు కావడం, పట్టాదారులకు ఆధార్ నెంబర్ అనుసంధానం కాకపోవడం వంటి కారణాలను ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి status చెక్ చేసుకోవడానికి ఆప్షన్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ మేరకు రైతులు ప్రభుత్వ website Annadata Sukhibhava dot A P dot G O V dot ఇన్లోకి వెళ్ళి చెక్ status ఆప్షన్పై క్లిక్ చేయాలి. రైతు తన ఆధార్ నెంబర్ నమోదు చేసి పక్కనే ఉండే క్యాప్చాను ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్ క్లిక్ చేస్తే రైతుల వివరాలు కనిపిస్తాయి. అంతేకాదు, ఆ రైతు ఈ కేవైసీ చేసుకోవాల్సిన అవసరం ఉందో లేదో కూడా తెలుస్తుందని అంటున్నారు. ఈ విధంగా ప్రభుత్వం టెక్నాలజీ సాయంతో రైతులకు వేగంగా సేవలు అందిస్తూ పారదర్శకంగా అమలు చేస్తోంది. రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తమ అర్హత స్థితిని తెలుసుకోవడం ద్వారా పథకానికి సంబంధించి తమ హక్కులను వినియోగించుకోవచ్చు.